శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. నిన్న చెప్పిన శ్లోకాన్ని ఒక పేపర్ మీద రాసి, అలాగే మనకి ఏదైనా కోరిక ఉంటే ఆ శ్లోకంతో పాటు రాసి జమ్మి చెట్టుకి చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి కదా, దానికి పిన్ చేయమని మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తారు. అది ఎందుకు చెప్తారో ఇప్పుడు చూద్దాం. ఆ శ్లోకం యొక్క తాత్పర్యం ఏంటో చూద్దాం. శమీ శమయతే పాపం అంటే శమీ వృక్షాన్ని పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి. శమీ శత్రు వినాశనం, శమీ వృక్షం పూజించడం వల్ల శత్రువులు నాశనం అవుతారు, విజయం సాధించగలుగుతారు. అర్జునస్య ధనుర్ధారి, ఈ లైన్కి సంబంధించి మనం ద్వాపర యుగంలో ఒక సందర్భం ఉంది. అదేంటంటే పాండవులు అజ్ఞాతవాసం 1 ఇయర్ చేశారు కదా, ఆ 1 ఇయర్ విజయదశమి నాడు ముగుస్తుంది అనమాట. అప్పుడు ఉత్తర గోగ్రహణం అని మీరు అందరూ మహాభారతంలో తెలుసుకునే ఉంటారు. ఆ ఉత్తర గోగ్రహణం సందర్భంలో అర్జునుడు శమీవృక్షం మీద నుంచి తన ధనుస్సుని విజయదశమి నాడే తీసుకుని ఆ ఉత్తర గోగ్రహణంలో విజయం సాధించాడు. అందుకని అర్జునస్య ధనుర్ధారి అని చెప్పారు. రామస్య ప్రియదర్శిని, రామస్య ప్రియదర్శిని అనేది త్రేతాయుగంలో రాముడు రావణాసురుని నవమి నాడు సంహరించి దశమి నాడు తన ప్రియమైన సీతను చూశాడని, అందుకని రామస్య ప్రియదర్శిని అని చెప్పారు. ఈ శ్లోకం మనకు తెలియజేయటం ఉద్దేశం ఏంటంటే ద్వాపరయుగం నాటి సందర్భాన్ని అలాగే త్రేతాయుగం నాటి సందర్భాన్ని మనకు గుర్తు చేస్తూ పెద్దవాళ్ళు శమీ వృక్షాన్ని పూజించటం మంచిదని మనకి తెలియజేస్తున్నారు.